నేటి నుండి మాఘ మాసం ప్రారంభం. మాఘ మాసం మహత్మ్యం ఏమిటంటే హిందూ సంప్రదాయాల్లో ప్రతి నెల కూడా పవిత్రమైందే. ప్రతి మాసానికి ఓ విశిష్టత ఉంది. చాంద్రమానం ప్రకారం పదకొండవ మాసమైన మాఘమాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యం ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యం ఉంటుంది. ఈ నెలలో పరమేశ్వరుడు లింగరూపం ధరించాడని పౌరాణిక గాథ. అంతేకాకుండా చదువుల తల్లి సరస్వతి జన్మించింది కూడా వసంత పంచమి అయిన మాఘ మాసంలోనేని నమ్ముతారు. సూర్యభగవానుడు తన రథంపై సంచారానికి బయలుదేరుతాడని కూడా విశ్వసిస్తారు. మాఘమాసం పుణ్యస్నానాలకు పెట్టింది పేరు. ఈ మాసంలో మకర లగ్నంలో సూర్యభగవానుడు ఉండే సమయంలో చేసే స్నానాలకు విశిష్టత ఉంది. ఈ జలమంతా హరి పరిపూర్ణుడై ఉంటాడని, ఆ విధంగా విష్ణుమూర్తి దయకు పాత్రులవుతామని చెబుతారు. ఈ మాసమంతా తెల్లవారు జామున లేచి స్నానం ఆచరించడమనేది నిత్యకృత్యమంటారు. మాఘ శుక్ల త్రయోదశి నుంచి మూడు రోజులు మాఘి అంటారు. కనీసము ఆ మూడు రోజులైనా నదీ సముద్ర స్నానము చేయాలి. మాఘ స్నానమున నియమములు: స్నానం చేయకుండా అగ్ని దగ్గర కూర్చోరాదు. స్నానం చేయకుండా అగ్ని సేవనము తగదు. హోమము కొరకు వహ్నిని సేవించాలే కాని శీతము కొరకు వద్దు. ప్రతిరోజు చక్కెరతో కూడిన నువ్వులను దానము చేయాలి. మూడు భాగములు నువ్వులు, ఒక భాగము చక్కెర ఉండాలి. వ్రతమందున్నవాడు నెల మొత్తము అభ్యంగన స్నానము లేకుండా గడపాలి. వహ్నిహోమము చేసి ఏకాసనుడు కావాలి. భూశయ్య, బ్రహ్మచర్యము వీనియందు శక్తుడైనవాడు స్నానం చేయాలి. అశక్తుడు అంతట స్వేచ్ఛగా ఉండొచ్చు. అట్లాగే తిలల స్నానము, తిలలు, నువ్వులు వంటికి రాచుకోవడము, తిల హోమము, తిలతర్పణము, తిలభోజనము, తిలదానము ఈ ఆరు రకముల తిలలు పాపనాశకములు. స్నానము తర్వాత కట్టెవలె మౌనముగానుండి నమస్కరించి పురుషోత్తముని పూజించాలి. దానములు, నూనె, ఉసిరికాయలు వీటిని ప్రతిరోజు తీర్థమందు ఇవ్వాలి. బ్రాహ్మణుల సేవనము కొరకు అగ్నిని ప్రజ్వలింపజేయాలి. భోజనాలు తృప్తి వరకు ఏర్పాటు చేయాలి. వస్త్రభూషణములతో అలంకరించి ద్విజ దంపతులను భుజింపజేయాలి. కమ్మలము, జింక చర్మము, రత్నములు, వివిధ వస్త్రములు, రవికలు, కప్పుకొనుటకు వస్త్రాలు ఇవ్వాలి.
చెప్పులు గుల్మ మోచకములు మరియు పాపమోచకములు కాబట్టి వానిని ఇవ్వాలి. శక్తి కొద్దీ అన్నదానము చేయాలి. వేద విద్వాంసునకు గుంజెత్తు అయినా బంగారమివ్వాలి. మాఘమాసాంతమందు షడ్రస భోజనమాచరించాలి. నిజానికి ప్రాతఃస్నానము పుష్యమాస శుక్లపక్ష ఏకాదశిన మొదలుపెట్టి మాఘ శుక్ల ద్వాదశిన గాని పౌర్ణమి యందుగాని సమాప్తి చేయాలి.